Hi guys, welcome to Sweetykitchen. నేను మీ భాను. స్కూల్స్ అయితే హాలిడేస్ ఇచ్చేసారండి పిల్లలకైతే. వాళ్ళ కోసం నేనైతే ఈవినింగ్ స్నాక్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఖాళీగా పిల్లలకి బోర్ కొట్టినప్పుడల్లా ఏమైనా తినడానికి స్నాక్స్ అడుగుతూ ఉంటారు. వాళ్ళ కోసం ఈ విధంగా ఇంట్లో స్నాక్స్ ప్రిపేర్ చేసి పెట్టామంటే వాళ్ళు అడిగినప్పుడల్లా చాలా ఈజీగా తీసి ఇవ్వచ్చు. మరి వాళ్ళు అడిగినప్పుడే చేసి ఇవ్వాలంటే చాలా కష్టం కదా. అందుకే నేనైతే ఈ విధంగా చేసి స్టోర్ చేసుకుంటానండి. వీటినైతే నెల రెండు నెలల దాకా కూడా నిలువ ఉంచుకోవచ్చు. ఉప్పు ఉప్పు కారం కారంగా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి కాబట్టి పిల్లలైతే కేవలం రెండు మూడు రోజుల్లోనే ఖాళీ చేసేస్తారండి. అంత బాగుంటాయి టేస్ట్ అయితే. అలాగే వాళ్ళతో పాటు మనం కూడా తినేస్తాము. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేసి వీడియోలో డీటెయిల్గా షేర్ చేశాను. నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి ప్రిపేర్ చేసే ప్రాసెస్లకైతే వెళ్ళిపోదాం రండి. రెండు కప్పుల గోధుమ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. అందుట్లోనే జీరా పౌడరు, పసుపు, కారం, ఉప్పు మన రుచికి సరిపడా వేసేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక అర టీ స్పూన్ దాకా కరివేపాకు పౌడర్ అయితే వేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తాయి, ఉంటే వేసుకోండి. ఇందులో బటర్ కానీ లేదంటే నూనె కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లంతా నూనెని వేడి చేసి వేసుకున్నానండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకొని ఉండ కన్సిస్టెన్సీ వచ్చేలాగా చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని కొన్ని నీళ్లు వేసేసుకుంటూ సాఫ్ట్గా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. క్రంచీగా మనకి ఉప్పు ఉప్పు కారం కారంగా మసాలా పౌడర్ చేసి దాన్ని కూడా పైన చిలకరించుకుంటాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటాయి. చూడండి, ఈ విధంగా బాగా సాఫ్ట్గా కలుపుకొని ఒక నిమిషం పాటు బాగా నీట్ చేసి దీని అయితే ఇప్పుడు మూత క్లోజ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఐదు నిమిషాల తర్వాత దీన్ని అయితే ఈ విధంగా చపాతీ పీట మీద తీసేసుకొని ఒక నిమిషం పాటు బాగా నీడ్ చేసుకోవాలండి. పిండిని ఎంత బాగా ఇట్లా నీడ్ చేసుకుంటామో అదుముకుంటామో మనకి అవి అంత బాగా వస్తాయన్నట్టు. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఈ విధంగా చపాతీ పిండిలాగా ఉండల్లాగా చేసేసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కూడా కాకుండా మీడియం సైజులో నేను ఇక్కడ చూపించిన విధంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే మనము ఫోర్క్తో ఈ విధంగా హోల్స్ లాగా చేసుకున్నామంటే మనకి పొంగుతూ రావకుండా బాగా ఫ్లాట్గా వస్తాయన్నట్టు, చిప్స్ లాగా అన్నట్టు. ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకొని షేప్ వచ్చేలాగా కట్ చేసుకుందాం. స్క్వేర్ షేప్ వచ్చేలాగా కట్ చేస్తున్నాను నేనైతే ఇక్కడ. చూడండి, ఇప్పుడు మిడిల్లో మళ్ళీ ఒక లైన్ లాగా కట్ చేసుకొని ట్రయాంగిల్ షేప్లో అయితే కట్ చేస్తున్నాను. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చండి. మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు అన్నట్టు. చూడండి, ఈ షేప్లో ఉంటే చాలా బాగుంటాయి. పిల్లలు కూడా అలా ఇష్టంగా తింటారన్నట్టు. షేప్స్ కూడా వాళ్ళకి వచ్చింటాయి కదా, చూసింటారు కాబట్టి అలా చూస్తూ తినేస్తారన్నట్టు చాలా ఇష్టంగా. చూడండి, ఈ విధంగా చేసేసుకోవాలి అన్నీ.
అన్నీ ఈ విధంగా చేసుకొని ప్లేట్ని పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మనం వేసి చూసాం కదా, అది పైకి వచ్చేసింది వెంటనే. ఇప్పుడు ఇందులోకి కొన్ని కొన్ని వేసేసుకుందాం. ఒకటికొకటి అంటుకున్నా కూడా మనం ఆయిల్లో వేసిన తర్వాత అవైతే విడిపోతాయండి. అసలు ఏం టెన్షన్ తీసుకోకండి. అలాగే ఉండలాగా వచ్చినా కూడా తీసి వేయొచ్చు. ఈ విధంగా నూనె మనం తీసుకున్న నూనెకి సరిపడా అన్నట్టు వేసేసుకొని బాగా ఎర్రగా కలర్ వచ్చేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. అలాగని మళ్ళీ లో ఫ్లేమ్లో కూడా పెట్టుకో పెట్టుకోకండి. లో ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా ఆయిల్ని ఎక్కువ పీల్చుకుంటాయి అన్నట్టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చూడండి, అన్నీ ఈ విధంగా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవండి. చూడండి, ఆయిల్ ఆయిల్గా కూడా ఉండవు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ కూడా ఎక్కువ కనిపించట్లేదు. ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నామంటే సరిపోయింది. ఇప్పుడు వీటికి మసాలా అయితే చేసుకుందాము. ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ధనియా పౌడరు, అలాగే జీరా పౌడరు, రుచికి సరిపడా ఉప్పు, కారం వేసేసుకొని మొత్తానికి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఇక్కడ కావాలంటే పంచదారని కాస్త పౌడర్ లాగా చేసి కూడా మిక్స్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిపైన అయితే చిలకరించుకోవాలి. ఈ విధంగా వీటిపైన చిలకరించుకొని కాస్త మిక్స్ చేసుకున్నామంటే మనకి క్రిస్పీగా, క్రంచీగా, ఉప్పు ఉప్పుగా, కారం కారంగా చిప్స్ అయితే రెడీ అయిపోతాయండి. టేస్ట్ అయితే భలే ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక హెయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే నెల రెండు నెలల దాకా కూడా నిల్వ ఉంటాయి. మీకైతే రెసిపీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ని షేర్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కూడా కామెంట్ చేయండి, నేనైతే చేస్తాను. నెక్స్ట్ మళ్ళీ ఒక రెసిపీతో కలుద్దాం. బాయ్.